అన్నమయ్య సార్థక నామధేయుడు ఆ వెంకటేశ్వర స్వామి కలకడ ఈ మూడు స్కూళ్ళు ఫోటో తీసుకోవాలన్నారు.
मैत्रीं भजत अखिलहृजेत्रीं मैत्रीं भजत अखिलहृजेत्रीम् आत्मवदेव परानपि पश्यत आत्मवदेव परानपि पश्यत युद्धं त्यजत परालो जनको देवः सकलदयालो दाम्यत दत्त दयकुं जनता दाम्यत दत्त दयकुं जनता।
శ్రీ శివప్రకాష్ రెడ్డి గారు వారి యొక్క సందేశాన్ని అందించాలని కోరుకుంటున్నాం.
मातरं वन्दे मातरं सुप्र।
మళ్ళా మరియు ఇక్కడికి వచ్చిన మండల విద్యాధికారులకి గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. ఆ గురు పూజోత్సవం అనేది మరి ఎందుకు జరుపుకుంటున్నాం అంటే.
వారి చేతుల మీదుగా, మన డిఈఓ గారి చేతుల మీదుగా P Bhaskar Reddy, school assistant mathematics, Shri M Shri K P వారి యొక్క కోరిక మేరకు మన జిల్లా కలెక్టర్ గారితో.
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు లేదా గురు పూజోత్సవ శుభాకాంక్షలు. మన సమాజం పురాతన కాలం నుంచి కూడా గురువు యొక్క ప్రాముఖ్యతను, విద్య పూర్తయిన తర్వాత గురువుని సత్కరించేటువంటి చక్కని సంస్కారం కలిగినటువంటి సమాజం. సో దానికి గుర్తుగా మన భవిష్యత్తుని, మన భావి భారత భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి గురువులందరినీ కూడా ఒకరోజు వారిని స్మరించుకుంటూ, వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ, వారిని గౌరవించుకుంటూ, వారిలో ఉత్తమ ప్రతిభ కనిపించిన వాడికి సన్మానం చేసుకుంటూ ఈ రోజున మనము ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం.
జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకునే ఈ సభ ఈ శుభ సందర్భంగా ఉపాధ్యాయుల అమూల్యమైన సహకారాన్ని గౌరవించడానికి మరియు గుర్తించడానికి నేను ఈరోజు మీ ముందు నిల్చున్నందుకు చాలా గర్వంగా మరియు ఆనందంగా ఉంది. ఈరోజు మీ ముందు నేను ఒక జిల్లా కలెక్టర్గా ఈ కార్యక్రమానికి హాజరయ్యాను. దానికి ముఖ్య కారణం నా తల్లిదండ్రులతో పాటు నాకు విద్య నేర్పినటువంటి నా గురువులు. మరి ఈ స్థానంలో నేనున్నా అంటే ఒక సాధారణ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ స్థాయికి రావడానికి కారణం కూడా మా నా గురువులే కారణం. ఈ శుభ సందర్భంగా నాకు విద్య నేర్పినటువంటి గురువులందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాను. ఒక దేశం తన భవిష్యత్తుని నిర్మించుకోవడానికి విద్య పునాది. అన్నమయ్య జిల్లాలో విద్యా నాణ్యతను పెంపొందించడానికి, పట్టణ మరియు గ్రామీణ పాఠశాలల మధ్యన అంతరాన్ని తగ్గించడానికి ఉపాధ్యాయులు చేస్తున్న కృషికి నా అభినందనలు. విద్య అనేది కేవలం రోట్ లెర్నింగ్ కాకుండా సృజనాత్మకత, విమర్శనాత్మక ఆలోచన మరియు విలువలను పెంపొందించడం ఇందులో ముఖ్యమైన భాగం.
ఎందుకంటే గురువులను గౌరవించాలా, మీపై బాధ్యత పెంచాలా. ఎందుకంటే ఒక సన్మానం ఎవరైతే తీసుకున్నారో వారి బాధ్యత పెరుగుతుంది. ఎందుకంటే వేరే ఉపాధ్యాయులు కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా సన్మానం చేయించుకోవాలనే ఆలోచన కలుగుతుంది. ఇంకొకటి ఆలోచన చేయండి. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆయన ఉపాధ్యాయ ఉపాధ్యాయ వృత్తి నుంచి ఈ దేశానిలో అత్యున్నతమైన పదవిని అధిరోహించిన గొప్ప వ్యక్తి, గొప్ప మేధావి, రాజనీతి రాజనీతిజ్ఞుడు. ఎందుకంటే ఆయన తొలుతగా ఈ దేశానికి రెండవ ఉపరాష్ట్రపతి, ఈ దేశానికి మొదటి ఇది ఈ దేశానికి రాష్ట్రపతిగా ఆయన ఎన్నిక కావడం జరిగింది. నిజంగా ఒక ఆలోచన చేయండి, ఒక ఉపాధ్యాయ వృత్తి నుంచి ఇంతమంది మహనీయులు ఈ రోజు దేశ రాష్ట్రపతులుగా అధిరోహించిన దేశం ఇది భారతదేశం. అదేవిధంగా అబ్దుల్ కలాం గారు చూడండి, అబ్దుల్ కలాం గారు కూడా ఆయన ఉపాధి ఉపాధ్యాయ వృత్తి నుంచే ఆయన ఈ దేశానికి ఒక రాష్ట్రపతిగా ఆయన కావడం జరిగింది. కానీ ఇలాంటి ఎంతో మంది మహనీయులు ఈ రోజు ఉత్తమ ఉపాధ్యాయ వృత్తి నుంచే వ్యక్తిన వ్యక్తులు. ఎందుకంటే ఈ దేశానికి భావి భారత పౌరులను తీర్చిదిద్దేది ఉపాధ్యాయ వర్గాలే. ఎందుకంటే ఈ దేశానికి రేపటి ఆ పౌరులే ఈ దేశానికి దిశ దశ మార్గదర్శకులు. ఈ దేశ భవిష్యత్తు ఆ యువతపై ఆధారపడి ఉంటుంది. ఈ రోజు నిజంగా ఉపాధ్యాయులు కేవలం వారి జీతంపైనే ఎలాంటి పక్క నుంచి ఎలాంటి ఆదాయం కూడా ఏమీ లేకుండా కేవలం వారికి ఇచ్చే జీతంతోనే వారి పిల్లల భవిష్యత్తు అయితేనేమి, ఆ మీ స్కూల్లో ఉండే బిడ్డల భవిష్యత్తు అయితేనేమి ఈ దేశానికి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది.